Vision Studios Icons of Excellence Awards two thousand twenty five. వందకి పైగా చిత్రాలకి పోస్ట్ ప్రొడక్షన్ సేవలందించిన విజన్ స్టూడియోస్ సినిమా రంగంతో పాటు ఇరవై నాలుగు రంగాల్లో ప్రతిభ కనబరిచిన వారిని సగర్వంగా అవార్డులతో ఈ జూన్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాడు సత్కరించబోతున్నాం. ఇది ఒక గౌరవ వేదిక. ఇది మీరు ఎదురు చూస్తున్న గుర్తింపు. ఇప్పుడే nine double eight triple five three two four five నంబర్కి వాట్సాప్లో మీరు లేదా మీకు తెలిసిన అర్హులు నామినేట్ అవ్వండి.
నూతన నేర న్యాయ చట్టాల మీద మీడియా ప్రతినిధులకు అవగాహన కార్యక్రమం నిజామాబాద్ పోలీస్ కమీషనర్ పి సాయి చైతన్య ఐపీఎస్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి కొత్తగా ప్రవేశపెట్టిన చట్టాలపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని, పాత చట్టాలను సవరించి మూడు కొత్త చట్టాలను రూపొందించారని, కొత్త చట్టాల ద్వారా వెంటనే ప్రజలకు న్యాయం జరుగుతుందని, ఇప్పటి వరకు అమలులో ఉన్న పాత చట్టాలు ఐపీసీ మరియు సిఆర్పిసి చట్టాలు రద్దయ్యాయని, వీటి స్థానంలో భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం చట్టాలు అమల్లోకి వచ్చాయని, ఈ కొత్త చట్టాలపై అవగాహన కల్పించేందుకు నిజామాబాద్ జర్నలిస్టులతో అవగాహన కల్పించి చట్టాల గురించి ప్రజలకు తెలియజేయాలని వివరించారు. ప్రస్తుతమున్న యుగంలో నూతన చట్టాలపై జాగ్రత్త పడవలసిన అవసరం ఉందన్నారు. విలేకరులు రాసే వార్తలకు క్రైమ్ వార్తలకు చాలా తేడాగా ఉంటుందని, అయితే క్రైమ్ వార్తల విషయంలో తప్పనిసరిగా పలు సూచనలు, జాగ్రత్తలు పాటించాలని సూచించారు. మైనర్లకు సంబంధించిన కేసులలో వారి పేర్లు, కుటుంబ సభ్యుల వివరాలు ఎలాంటివైనా రాయకూడదని సూచించారు. తప్పనిసరిగా సంబంధిత అధికారి వివరణ తీసుకుని వార్తను ప్రచురించాలని కోరారు. తెలిసి చేసిన, తెలియక చేసిన తప్పుకు శిక్ష తప్పనిసరిగా అమలవుతుందన్నారు. సోషల్ మీడియాలో ఏవైనా ఫోటోలు గానీ వీడియోలు గానీ పోస్ట్ చేసే ముందు ఎవరిదైతే వీడియో, ఫోటోలు తీసుకుంటున్నామో వారి అనుమతి తప్పనిసరిగా ఉండాలన్నారు. ప్రస్తుతం ఏఐ యుగంలో ఉన్నందున ఉన్నది లేనట్టుగా మన ముందు చూపించవచ్చు, కానీ అది కరెక్టా కాదా అనేది ఒకసారి క్రాస్ చెక్ చేసుకున్న తర్వాతే ప్రచురిస్తే బాగుంటుందన్నారు.
ఒక్కోసారి మనం వీడియో పబ్లిష్ చేసేటప్పుడు లేదంటే వాళ్ళ గురించి రాసేటప్పుడు ఒక థర్డ్ పార్టీ, థర్డ్ పర్సన్ అంటే క్రైమ్కి సంబంధం లేకపోయినా థర్డ్ పర్సన్ గురించి రాసేటప్పుడు వాళ్ళని ఒక్కోసారి మనం కన్సెంట్ తీసుకోవాల్సి వస్తుంది. అది కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. మన జాగ్రత్తలు తీసుకోండి, మన కొత్త చట్టాల గురించి తెలుసుకోవాలి, దాంతోపాటు మన జాగ్రత్తలు తీసుకోవాలి. తీసుకుని మన జర్నలిజం కానివ్వండి, మన యొక్క daily day to day activities చక్కగా చేయాలి. అవన్నీ మీకు అవగాహన కల్పించాలన్న ఉద్దేశంతో ఇట్లా ఒక చిన్న మీటింగ్ పెట్టడం జరిగింది. అంటే యాక్చువల్లీ నా యొక్క ఇనిషియేటివ్ కాదు, మన ప్రెస్ మీడియా మీడియా మిత్రులే వచ్చి సార్ ఇట్లాంటి ఒకటి అవగాహన సభ పెట్టాలి అని అడిగారు. ఇంతకుముందు కూడా పెట్టారంటే కమిషనర్ సార్ టైంలో, మిగిలిపోయిన వాళ్ళ కోసం ఇంకోసారి అన్నట్టు ఇవాళ పెట్టడం జరిగింది. బట్ అందరికీ ఒక విషయం చెప్తున్నాను, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగం.
చాలా వరకు మీ ఏఐలో చాలా వరకు మీరు చేసే ఒక చిన్న ప్రెస్ నోటు ఇంతకుముందు కూర్చొని టైప్ చేయాల్సి వచ్చేది. ఇప్పుడు వాట్సాప్లో మనం స్పీకర్ బటన్ కొడితే ఆటోమేటిక్గా టైప్ చేస్తాం. తర్వాత ఇప్పుడు చాట్ జీపీటీ వచ్చింది, లేదా జెమినై వచ్చింది, ఇట్లా వేరు వేరు రకాలుగా వచ్చినాయి. ఇవి ఎన్ని వచ్చినా మీడియా యొక్క ఇంపార్టెన్స్ పోకుండా ఉండాలి అంటే, మన యొక్క ఒరిజినాలిటీ ఉండాలి అంటే కొన్ని చిన్న చిన్న స్టెప్స్ మనం తీసుకోవాలి. లైక్ ఇలా మాట్లాడినప్పుడు ఒక వీడియో తీసాం, ఓ ఏదైనా ఇష్యూ వచ్చింది, వచ్చిన తర్వాత వీడియో తీసి మనం కన్ఫర్మేషన్ తీసుకోవాలి. తర్వాత ఆ వీడియోని అనలైజ్, ఒక ఏదైనా ఇష్యూ వస్తే దాన్ని అనలైజ్ చేయాలి మనం. ఏం జరుగుతూ ఉంది, ఎందుకు జరుగుతూ ఉంది అనలైజ్ చేసి మిగతా వాళ్ళ దగ్గర నుంచి, department any officer, government officer దగ్గర నుంచి, తర్వాత లోకల్లో ఏం జరుగుతుందో వాళ్ళ దగ్గర నుంచి మనము వెళ్ళి ఎంక్వైరీ చేసి దాని గురించి ప్రచురణ కానీ ప్రసారం కానీ చేయాలి. మన ఎయిమ్ ఏంటి అంటే మీ సైడ్ నుంచి మీరు కూడా రెస్పాన్సిబుల్ రిపోర్టింగ్ మీరు పెంచుతారు, మా సైడ్ నుంచి మా మేము ఇన్ఫర్మేషన్ మేము కూడా ఇచ్చేటట్టు కంటిన్యూస్ ఒక సినర్జీతో ఫంక్షన్ చేసుకుంటూ మన నిజామాబాద్లో ఎనీవే ప్రెస్కి పోలీస్కి మంచి సంబంధాలు ఉన్నాయి, ఇంకా ముందు ముందు కొనసాగించాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you. అది తెలుసుకోవాలంటే లోకల్ ఆఫీసర్స్ని, ఏదైనా కోర్టు ఉంటే ఒక ట్రయల్ నడుస్తుంది, కోర్టులో కేసు నడుస్తుంది, కోర్టులో జ్యుడిషియల్ ఆఫీసర్స్ని అడగాలి, లేదు బయట ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది, లోకల్ పోలీస్ ఆఫీసర్ని తెలుసుకోవాల్సిన బాధ్యత మన పైన వస్తుంది. రెండోది, మీరు విలేకరులు, మీ యొక్క బాధ్యత తెలుసుకోవడం, that is your responsibility. మీ యొక్క రెస్పాన్స్ ఆ బాధ్యత ద్వారా మీరు జనాలకి అందరికీ ఇస్తూ ఉంటారు. అంటే వాళ్ళ మీద మీకు వన్ ఆఫ్ the time అంటే ఒక సెక్షన్ యాక్ట్ లేదు అనేది నిజమే. యాక్చువల్లీ జర్నలిస్ట్ ప్రొటెక్షన్ గురించి ఏమి యాక్ట్ లేదు, కానీ అడగాల్సింది మమ్మల్ని కాదు, యాక్ట్ గురించి కానీ వాటి గురించి కానీ అడగాల్సిన పరిస్థితి స్టేజ్ కానీ ఒక ప్లాట్ఫామ్ కానీ వేరు. Police form we are only implement the act. ఒక చట్టం తయారు చేసే అధికారం శాసనసభకు ఉంటుంది, శాసనసభలో మనం అడగాలి దాని గురించి, మీరు దాని డిఫరెంట్ ప్లేస్లోకి వెళ్ళాలి. తర్వాత ఇప్పుడున్న కొత్త చట్టాల్లో చాలా లైక్ కొన్ని అన్నెసరీ పాత ఏవో తీసేశారు, కొత్త కొన్ని డెఫినేషన్స్ కూడా ఇచ్చారు. అయితే దాంట్లో ఇంపార్టెంట్ థింగ్ మనకి యాజ్ విలే విలేకరుల పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటంటే, రిపోర్టింగ్ చేసేటప్పుడు ఎవరి పిల్లలు, I mean ఎవరైతే విక్టిమ్స్ ఆఫ్ సెక్షువల్ అఫెన్స్ ఉంటారో, విక్టిమ్స్ ఆఫ్ సెక్షువల్ అఫెన్స్ అబ్బాయిలు కూడా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి, వాళ్ళ పేర్లు రాకూడదు, మెన్షన్ చేయకూడదు. వాళ్ళ పేర్లు తెలుసుకునే విధంగా డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ మెన్షన్ చేసినా అది క్రైమ్ అవుతుంది.
అది ఇంపార్టెంట్ విషయం గుర్తుపెట్టుకోండి. అట్లానే మైనర్స్, చిన్నపిల్లల పేర్లు, వయస్సు కానీ, వాళ్ళ ఊరు, వాళ్ళ వాళ్ళని వాళ్ళ గురించి తెలుసుకునే విధంగా వాళ్ళ పేరెంట్స్ పేర్లు కానీ ఎక్కడ మనం ప్రచురించకూడదు. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఒక్కోసారి ఏమవుతుందంటే కొన్ని వీడియోస్ నేను చూస్తున్నాను, పాత వీడియోస్ కానీ ఏదైనా, అమ్మాయి పేరు చెప్పు, అమ్మాయి పేరు ఏంటి, అమ్మాయిని ఫోటో తీయడం, వీడియో తీయడం, ఇవన్నీ క్రైమ్. మీరు తెలిసి తీసినా, కొత్త చట్టాల గురించి తెలియకుండా తీసినా, ఇది కానీ చేస్తే కొత్త చట్టాల కొత్త చట్టాల ప్రకారం కంపల్సరీ మీ మీద కేసు పెట్టాల్సి వస్తుంది. అందుకోసం మనం ఎంత చెప్పుకునేది ఎందుకంటే చాలా మంది అవగాహన లేక చేస్తుంటారు ఇవన్నీ. ఒక జువెనైల్ ఉన్నాడు, పదిహేడేళ్ళ అబ్బాయి ఉన్నాడు, ఒక అఫెన్స్ చేశాడు. మనం ఇట్లా చేస్తున్నాడు అఫెన్స్, మనం జాగ్రత్తగా ఉండాలనే ఉద్దేశంతో అతని ఫోటోతో సహా వీడియో పెట్టేస్తాం. వాళ్ళ మొహాలు ఎట్టి పరిస్థితుల్లో కనపడకూడదు, అతని వయసు చెప్పకూడదు, అతని పేరు చెప్పకూడదు. ఇది ఇంపార్టెంట్ థింగ్. తర్వాత ఒక్కోసారి వీడియోలు, కొన్ని వీడియోలు వస్తూ ఉంటాయి. ఇప్పుడున్న ప్రైవసీ, I mean ఇప్పుడు ప్రైవసీ కానీ మా ఆఫీసర్స్ అందరికీ పేరు పేరున శుభాభినందనలు. యాక్చువల్లీ నాకు వచ్చి చెప్పినప్పుడు రెండు వందలు మూడు వందలు అని చెప్పారు, ఇక్కడ తగ్గింది, సరే కొంచెం పెంచుకోవాల్సింది. సరే, ఇప్పుడు చాలా మందికి ఇప్పుడు కొత్త చట్టం బిఎన్ఎస్ అంటారు, బిఎన్ఎస్ఎస్ అంటున్నారు, బిఎస్సి అంటున్నారు. అంటే ఏంటి, ఎందుకు చట్టం పేరు మార్చాల్సి వచ్చింది? ఎప్పుడో Indian Penal Code, Criminal Procedure Code, Indian Evidence Act అని కలోనియల్ రూల్ అంటే మన బ్రిటిష్ పరిపాలన టైంలో ఫామ్ అయిన మ్యాక్సిమం చట్టాలు ఎక్సెప్ట్ ఫర్ సిఆర్పిసి, ఆ వాటి నుంచి మార్చి మన భారతీయతని బయటికి వచ్చేటట్టు, భారతీయత మనం గొప్పగా చెప్పుకునేందుకు పేర్లు మార్చారు. బిఎస్సి అన్నారు, బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత అన్నారు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఏమవుతుందంటే మనం బిఎన్ఎస్ఏ అంటున్నాం, న్యాయ సంహిత అనట్లేదు. ఎండ్ ఆఫ్ the day మళ్ళీ ఇంగ్లీష్ దగ్గరికి వెళ్తున్నాం. సురక్షా సంహిత అనట్లేదు, బిఎన్ఎస్ఎస్ లేదంటే కొత్త సిఆర్పిసి అంటున్నాం, దాంట్లో ఉన్నాం. అయితే మీకు కూడా అందరికీ ఈ చట్టాల గురించి అవగాహన ఇచ్చేది ఇచ్చేది కూడా ఎందుకంటే ఉన్న సిచ్యువేషన్ అర్థం చేసుకోండి. ఏమంటారు మీరు, four twenty I P C four twenty case లేని విషయాలు కూడా ఉన్నట్టు చూపిస్తుంది. ట్రంప్ మోదీ కూర్చుని ఏయో మాట్లాడుకున్నట్టు చెప్పేస్తారు, జరిగి ఉండదు. డీప్ ఫేక్ టెక్నాలజీస్ అంటారు. వీటన్నిటికీ దృష్టిలో పెట్టుకుని ఎటువంటి వార్త ప్రచురణ చేయాలన్నా లేదంటే ఎటువంటి వార్త ప్రచార ప్రసారం చేసే ముందు కన్సర్న్డ్ లోకల్ ఆఫీసర్స్కి, జ్యుడిషియల్ ఆఫీసర్స్ లేదా లీగల్ ఆఫీసర్స్గా మమ్మల్ని మా యొక్క ఒపీనియన్ తీసుకోవడం మీ మీద ఇంకా ఎక్కువ బాధ్యత అవుతుంది. ఒక విషయం చెప్తున్నాను, జర్నలిస్టులకి రెండు పదాలు ఉంటాయి ఇంగ్లీష్లో, ఒకటి రిపోర్టర్, ఇంకోటి జర్నలిస్ట్. రిపోర్టర్ అంటే ఏది ఉంటే అది పంపించేసేవాడు, ఏది కనపడితే అది పంపించేవాడు, నిజమో కాదో వెరిఫై చేయడు, దాని గురించి ఆయన విశ్లేషణ చేయడు. మీరు రిపోర్టర్లుగా మిగిలిపోకండి, జర్నలిస్ట్గా ఎదగండి. ఏం జరుగుతూ ఉంది, అసలు ఏ విషయం ఏంటి, ఎందుకు వస్తూ ఉంది, దాని అసలు ఏంటి, అసలు ఏమని విశ్లేషణ చేసే సిచ్యువేషన్కి ఉండాలా. మీరు మీరేం చేస్తున్నారు ఈ మధ్య అయితే ఏదో వచ్చింది, మీకు మీకు కూడా వాట్సాప్ ప్రెషర్లు ఎక్కువైపోతున్నాయి, వాట్సాప్లో నడుస్తూ ఉంది, మేము కూడా మా మా వాళ్ళు అడుగుతున్నారు తీసేసేస్తున్నారు. అట్లా కాకుండా అసలు ఎందుకు వస్తుంది ఏంటి ఒక ఇన్ఫర్మేషన్ని కన్ఫర్మ్ చేసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. కామారెడ్డి కేసులో కూడా కన్ఫర్మ్ చేసుకోకుండా ప్రచురణ చేయడం తప్పు. బాధ్యత గల పౌరులాగా, అట్లానే ఒక బాధ్యత గల రిపోర్టర్స్ లా, జర్నలిస్ట్ లాగా, విలేకరులాగా మీ యొక్క బాధ్యత ఏమవుతుందంటే అసలు నిజమా కాదా.
మనం ఒక అమెండ్మెంట్ చేస్తున్నాం. ఈ రాజ్యాంగం కంటే ముందున్న చట్టాలన్నీ కూడా రాజ్యాంగం ఇంప్లిమెంట్ చేసిన తర్వాత మనకు ఇంప్లిమెంటేషన్లోకి వస్తాయి. కానీ ఏవైతే చట్టాలు రాజ్యాంగానికి మనం ప్రాధ మనం అమెండ్మెంట్ చేస్తున్న రాజ్యాంగానికి లోబడి లేవో ఆ చట్టాలు మాత్రం మనకు అందుబాటులో రావు, మనము ఇంప్లిమెంట్ చేసుకో.
మేజర్గా ఇప్పుడు మీరు జీరో ఎఫ్ఐఆర్ అని ఉంటారు, పోలీస్ స్టేషన్లో జీరో ఎఫ్ఐఆర్ అయినా అని. తర్వాత ఒక ఫోర్ మేజర్ ఒక కంప్లైంట్ ఎక్కడో మహబూబ్ నగర్లో దొంగతనం అయింది, ఇక్కడ ఉన్నారు, ఇక్కడ నుంచి కూడా కన్సర్న్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మహబూబ్ నగర్ వన్ టౌన్లో ఏదైనా జరిగి ఉంటే మనం వీళ్ళు అక్కడ పోయలేని సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఇక్కడ కూడా కంప్లైంట్ ఫైల్ చేసినప్పుడు దాన్ని జీరో ఎఫ్ఐఆర్ కింద పోలీస్ స్టేషన్లో నమోదు చేసుకొని కన్సర్న్ పోలీస్ స్టేషన్కి పంపడం జరుగుతుంది. ఈ కాన్సెప్ట్ జీరో ఎఫ్ఐఆర్ మనకు సెవెన్.
సో ఇలాంటి సందర్భ ఇలాంటి మనకు అవగాహన ఈ సందర్భాలు
ఈ కొత్త చట్టాలు ఆమోదించబడ్డాయి. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటి నుంచి ఈ చట్టాలు అమల్లోకి వచ్చాయి. అప్పటి నుంచి మనం ఈ కొత్త చట్టాలను అనుసరిస్తున్నాము. ఈరోజు భారతీయ సాక్ష్య అధీనం, దీన్నే Indian Evidence Act eighteen seventy two ఉండే, దాని స్థానంలో బిఎస్ఏ వచ్చింది, భారతీయ సాక్ష్య అధీనం అని. ఇది ఐపీసీ ఏమో ఒక నేరం జరిగిస్తే నేరస్తుడు ఎలాంటి సెక్షన్లు, ఎటువంటి సెక్షన్లు పెట్టాలి, చేసిన ఏ ఏ ఎటువంటి నేరం చేస్తే ఎటువంటి శిక్షలు పెట్టాలని దానికి సంబంధించిన శిక్ష, ఎన్ని ఎన్ని సంవ ఏ ఎటువంటి నేరానికి ఎన్ని సంవత్సరాల శిక్ష అటువంటి ఐపీసీలో పెడతారు. సిఆర్పిసిలో కోర్టు ప్రొసీడింగ్స్, సిఆర్పిసి ప్రకారం మనము ఈ న్యాయ వ్యవస్థ అంతా కూడా నడుస్తుంది. అదేవిధంగా ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ కేసులు పెట్టిన తర్వాత సరైన ఆధారాలతోటి కోర్టులో సాక్ష్యాలని ప్రవేశపెట్టి విచారించిన తర్వాత తర్వాత తీర్పులు వెలువడడం జరుగుతుంది. ఈరోజు ఈ ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్లో కొన్ని విషయాలు బ్రీఫ్గా కొంచెం తెలుసుకుందాం.
రాసుకునేటప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడే వాళ్ళు ఏ ఏ సెక్షన్లు వస్తాయో అవి రాస్తూనే వస్తారు. సార్ ఈ సెక్షన్ పెట్టలేదు, త్రీ not seven case పెట్టలేదు సార్, ఇది థెఫ్ట్లో ఇది రాబరీ పెట్టలేదు సార్, లేకపోతే ఈ దీనిలో ఈ సెక్షన్ అప్లికేబుల్ కాలేదు అని అప్పుడు నిలదీసి అడిగేవారు. అంటే అంత ఫెమిలియరైజ్ అయిపోయింది. మనకు తెలుసు ఇండియన్ పీనల్ కోడ్ ఎయిటీన్ సెవెంటీలో వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ మనం ఇప్పుడే మనం మార్చుకున్నాం. ఇన్ని రోజుల తర్వాత ఈ మార్పు చేసుకున్నటువంటి చట్టాల్లో ఏం మార్పులు వచ్చినాయి, ఇండియన్ పీనల్ కోడ్లో ఏం మార్పులు వచ్చినాయి అనేది ఒక చిన్న అంటే ఎక్కువ పెద్దగా మార్పులు లేవు. మనకి ఐపీసీలో మొత్తం ఐదు వందల పదకొండు సెక్షన్లు ఉండే, దాన్ని కుదించి అవే సెక్షన్లను three hundred and fifty I P మూడు వందల యాభై మూడు సెక్షన్లలో మనకు ఇప్పుడు ఈ భారతీయ న్యాయ సంహిత పిఎన్ఎస్గా మనకు ఇవ్వడం జరిగింది. ఈ పిఎన్ఎస్లో మెయిన్గా మన పది ఒక మే మేజర్ చేంజెస్ ఏమేమి ఉన్నాయంటే.
ప్రొసీజర్స్ అన్నీ కూడా క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ అని చెప్పేసి ఒక కోడ్ అనేది ఇంతకుముందు మనకు ఉండేది. ఫస్ట్లో బ్రిటిషర్స్ మనకున్నప్పుడు ఎయిటీన్ ఎయిటీ టూలో పద్దెనిమిది వందల ఎనభై రెండులో మొట్టమొదటిసారిగా ఈ ప్రొసీజర్ లాస్ తీసుకురావడం జరిగింది ఎయిటీన్ ఎయిటీ టూలో. తర్వాత నైన్టీన్ సెవెంటీ త్రీలో అమెండ్ చేశారు. అప్పుడున్న ఇందిరాగాంధీ గవర్నమెంట్లో ఆ ప్రొసీజర్స్ని మార్చి క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ని నైన్టీన్ సెవెంటీ త్రీలో మళ్ళీ కొన్ని అడిషనల్గా కొన్ని డిలీషన్ చేసి తీసుకొచ్చారు. ఆ తర్వాత దాదాపు యాభై సంవత్సరాలు అయింది. ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం చాలా కొత్త కొత్త ప్రొసీజర్స్ వచ్చినాయి.
మనకి ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ వచ్చింది, మన మొబైల్ ఫోన్స్ లేవు అప్పుడు, ఇవన్నీ కూడా రాసుకున్నాం. ఇవన్నిటికి అనుగుణంగా మళ్ళీ చట్టాల్లో మార్పులు తీసుకురావాలి, ప్రొసీజర్స్లో మార్పులు తీసుకురావాలని చెప్పి రెండు వేల ఇరవై మూడులో మనకి యాక్ట్ చేయడం జరిగింది. ఇంప్లిమెంటేషన్ వచ్చేసరికి రెండు వేల ఇరవై నాలుగు జూలై ఫస్ట్ నుంచి మనం ఈ యాక్ట్ తీసుకొచ్చాం.
మీకు గాని మీ బ్రాండ్కి గాని గుర్తింపు కావాలనుకుంటున్నారా? అయితే ఇదే సరైన వేదిక. Vision Studios Icons of Excellence Awards two thousand twenty five. ఈ గ్రాండ్ ఈవెంట్లో గుర్తింపు పొందేలా డిజిటల్ అండ్ సోషల్ మీడియా ప్రచారం మరియు ఈవెంట్ బ్యానర్లు, ఫ్లయర్స్, ఫ్లెక్సెస్, స్టేజ్ బ్యాక్డ్రాప్స్లు, బూత్లపై మీ బ్రాండ్, ప్రముఖుల సమక్షంలో బ్రాండ్ ప్రజెంటేషన్స్, ఇలా ఎన్నో ప్రచారాలతో ఈ గొప్ప వేడుకలో ఇప్పుడు స్పాన్సర్గా భాగస్వామ్యమవ్వండి.